అందరికీ నమస్తే అండి. పిఠాపురం నియోజకవర్గం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురంలో పోటీ ఏ విధంగా జరిగిందో అందరము చూసాం. హోరాహోరీగా తలపడతారు అనుకున్న పోటీ కాస్త ఫలితాలు వచ్చేసరికి పూర్తిగా ఏకపక్షంగా మారిపోయింది. పవన్ కళ్యాణ్ గారి స్వింగ్ ఊపు కంప్లీట్గా కనిపించింది ఫలితాల్లో. 70,000కు పైగా మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు తన కెరీర్లో మొదటిసారిగా అసెంబ్లీలో సగర్వంగా అడుగుపెట్టారు. సో పిఠాపురంలో ఆ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం, ఆ ఊరు, ఈ ఊరు, ఆ మండలం, ఈ మండలం తేడా లేకుండా మొత్తం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి కంప్లీట్గా మోర్ దాన్ 60% మద్దతు పలికారు. ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సీనియర్ నాయకురాలైన వంగ గీత గారిని పోటీలోకి దించడం, కాపు సామాజిక వర్గానికి ఉద్యమకారిగా ఉన్న మాజీ మంత్రి సీనియర్ నాయకుడు ముద్రగడ పద్మనాభం గారికి క్యాంపెయినింగ్ బాధ్యతలు మొత్తం అప్పచెప్పడం, అలాగే ఎక్కడో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఫైనాన్షియల్గా మొత్తం ఏర్పాట్లన్నీ చేసుకోవడం, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న తలలు పండిన ఇతర నాయకుల్ని పిఠాపురం ఇన్ఛార్జీలుగా పెట్టడం, ఇద్దరు మంత్రులకు బాధ్యతలు ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగాయి. అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సీటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొత్త గవర్నమెంట్ వచ్చింది, మంత్రి అయ్యారు, తన నియోజకవర్గానికి 3-4 సార్లు వచ్చారు, పిఠాపురంలో ఇల్లు కూడా కట్టుకుంటున్నారు. సో ఆయనకు వర్మ గారు సపోర్ట్ కూడా ఉంది, వర్మ గారు కూడా ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో అక్కడ రాజకీయాలంతా స్తబ్దుగా సైలెంట్గా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యాక్టివిటీస్ ఏమీ లేవు. వంగా గీత గారు మాత్రమే అడపాదడపా ఒక 3 సందర్భాల్లో పిఠాపురం నియోజకవర్గంలో కొంతమంది కార్యకర్తలను, కీలక నాయకులను కలుసుకొని వెళ్ళారు. క్యాడర్కి సపోర్ట్గా ఉంటాము, మీరేం బాధపడద్దు, మళ్ళీ మనం గెలుస్తామని ఇంటర్నల్గా సపోర్ట్ ఇచ్చి వెళ్ళారు. కానీ ఎన్నికల ప్రచారం సందర్భంగా అక్కడ యాక్టివ్గా తిరిగిన ముఖ్య నాయకులు ఎవరూ రాలేదు. మళ్ళీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత అడుగు పెట్టలేదు. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇంటర్నల్గా సైలెంట్గా పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ పూర్తిగా పునాదుల స్థాయిలో బలోపేతం దిశగా వెళ్ళిపోతుంది అనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకా అక్కడ పర్మనెంట్గా ఆయన రాజకీయాల్లో ఉన్నంతకాలం పులివెందుల నియోజకవర్గం వైఎస్ ఫ్యామిలీకి ఎలా కంచుకోటగా మారిందో, కుప్పం నియోజకవర్గం చంద్రబాబు గారికి ఎలా కంచుకోటగా మారిందో, పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారికి అలా పూర్తి స్థాయిలో కంచుకోటగా మార్చడం మీద జనసేన పార్టీ దృష్టి పెట్టింది.
సో అందుకు తమ రాజకీయ ప్రత్యర్థులను కూడా కలుపుకుంటూ తమ భావజాలంతో కలిసే వాళ్ళని, తమ పార్టీలోకి వస్తాననే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కలుపుకుంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలోనే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు జనసేన పార్టీలోకి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. అదే జరిగితే ఆయనతో పాటు దాదాపుగా ఒక 25 మంది గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు కూడా పార్టీ మారే అవకాశం ఉంది. సో పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోవట్లేదు, ఎందుకంటే అక్కడ కొన్ని సెన్సిటివ్ పాలిటిక్స్ అవుతాయి. అక్కడ వర్మ గారికి దొరబాబుకి పడదు. సో వర్మ గారు ఆయనతో సంప్రదించకుండా దొరబాబుని పార్టీలో చేర్చుకుంటే వర్గపోరు ఎక్కువైపోద్ది. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఇంకోవైపు దొరబాబు, ఇంకోవైపు వర్మ గారు, ముగ్గురికి మూడు వర్గాలు, సొంత వర్గాలు ఉంటాయి. అది అంత మంచిది కాదు జనసేన పార్టీకి. సో అందుకే తమ భాగస్వామి ఉన్నారు కాబట్టి, తమ అలయన్స్ పార్ట్నర్ ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ పెద్దల ఒపీనియన్ తీసుకొని చేరిక విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇంకొంతమంది నాయకులు అభిప్రాయపడుతున్నారు. అయితే దొరబాబు గారి చేరిక విషయంలో దాదాపుగా ఓకే అనొచ్చు, పెద్దగా కాంట్రవర్సీ ఏమీ ఉండకపోవచ్చు. అయితే ఆయన చేరినా చేరకపోయినా గ్రౌండ్ లెవెల్లో మండల స్థాయిలో ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు మాత్రం దాదాపుగా 50 మంది దొరబాబు గారికి సంబంధం లేకుండా 50 మంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మాజీలు కొంతమంది జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారి తరపున అక్కడ జనసేన పార్టీ వర్గం పనిచేస్తుంది, చాలా కీలకంగా పనిచేస్తుంది. సో నేను అనుకోవడం, ఇప్పుడు ఈ ఎన్నికల్లో విపరీతమైన గాలి వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అంత మెజార్టీతో గెలిచారు. లోకేష్ గారు కూడా అంతంత మెజార్టీలతో గెలిచారు. విపరీతమైన గాలి వచ్చింది కాబట్టి. ఎటువంటి గాలికి సంబంధం లేకుండా టఫ్ ఫైట్, హోరాహోరీ పోటీ జరిగినా ఖచ్చితంగా గెలవాలంటే పొలిటికల్ స్ట్రక్చర్ బలంగా ఉండాలి, బూత్ లెవెల్ స్ట్రక్చర్ బలంగా ఉండాలి. ఒకవేళ తెలుగుదేశం పార్టీతో పొత్తు లేకపోయినా అలాగే సునాయాసంగా గెలవాలన్నా పొలిటికల్ స్ట్రక్చర్ బలంగా ఉండాలి. అలా బలోపేతం చేసుకునే దిశగానే ప్రస్తుతానికి పిఠాపురంలో జనసేన పార్టీ వర్కౌట్ చేస్తుంది అన్నమాట. Thank you.